ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి 9 వచనాల్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాము. ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం నుండి 9 వచనాల వరకు ఉన్నటువంటి భాగాన్ని నేను మొదటి 3 వచనాల్ని చదువుతున్నాను. మొదట, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. మీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. నేను లాస్ట్ టైం మీకు చెప్పినట్లుగా ఈ అంశాలన్నిటికీ కూడా, అంటే 21వ వచనం నుండి 6వ అధ్యాయము 9 వచనాల వరకు ఉన్నటువంటి భాగం, వీటన్నిటి కూడా ఆ లింక్ అయినటువంటి వచనాన్ని నేను ఇంతకుముందు మీకు చెప్పాను. ఎఫెసీ 5:21 అన్నటువంటిది తర్వాత చెప్పబోయేటువంటి అంశాలకి అది ఒక బేస్ పాయింట్గా ఉందన్న విషయాన్ని నేను ఇంతకుముందు మీకు తెలియజేశాను. క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ఒకనికొకడు లోబడి ఉండుడి అనేటువంటి అంశాన్ని మన యొక్క కుటుంబ జీవితంలో లేదా మన వర్క్ ప్లేస్లో దాన్ని ఏ విధంగా అప్లై చేయాలన్న విషయాన్ని గురించి దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. క్రీస్తునందలి భయముతో భర్త భార్యను గౌరవించాలి లేదా లోబడాలి. లోబడడం అన్నటువంటి గురించి నేను చెప్పాను. అది ఫంక్షన్, అంటే ఒకరికొకరు సబ్మిట్ అవ్వడం అన్నటువంటిది, ఒకరు పెద్ద ఒకరు తక్కువ అన్నటువంటిది లేదు. ఎవరి బాధ్యతను వారు నిర్వర్తించాల్సినటువంటి అవసరాన్ని గురించి ఇక్కడ వాక్యం మనకు తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. స్త్రీ పురుషునికి లోబడి ఉండడాన్ని, పురుషుడు ఆ స్త్రీకి లోబడి ఉండడాన్ని గురించి ఇక్కడ మాట్లాడతారు పౌలు గారు. అట్లే 6వ అధ్యాయంలో పిల్లలు తల్లిదండ్రులకు లోబడి ఉండడాన్ని గురించి మాట్లాడుతూనే తల్లిదండ్రులు పిల్లలకి లోబడి ఉండాలి, లేదా వారిని కోపము రేపక వారిని దేవుని యొక్క శిక్షలో వారిని ఏ విధంగా పెంచాలి అన్న విషయాన్ని గురించి ఇక్కడ పౌలు గారు మాట్లాడతారు. అట్లే 5 నుండి 9 వరకు దాసులు యజమానులకి ఏ విధంగా లోబడి ఉండాలి, యజమానులు తమ దాసుల విషయంలో ఎలాంటి ఆ భావన కలిగి ఉండాలి, ఎలాంటి దృక్పథం కలిగి ఉండాలన్న విషయాన్ని ఇక్కడ తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. మొదటి వచనాన్ని మనం చదివినట్లయితే, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకి విధేయులైయుండుడి, ఇది ధర్మమే అన్నటువంటి మాట ఇక్కడ తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. పిల్లలారా అన్నప్పుడు ఇక్కడ ఏ వయసు కలిగినటువంటి వారి గురించి వాక్యం తెలియజేస్తుంది అన్నది మనం గమనించాలి. పిల్లలు ఎంత వయసు పెరిగినప్పటికీ కూడా తల్లిదండ్రులకి పిల్లలు వారు ఆ సంతానమైనటువంటి వారుగానే ఉన్నారు. ఆఫ్ స్ప్రింగ్ అంటాం, సంతానం. అది ఏ వయసు వారైనప్పటికీ కూడా తల్లిదండ్రుల్ని గౌరవించవలసినటువంటి అవసరాన్ని, తల్లిదండ్రులకు లోబడి ఉండాల్సినటువంటి అవసరాన్ని గురించి దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా తమ తల్లిదండ్రుల్ని గౌరవించాలి, తమ తల్లిదండ్రులకి విధేయత కలిగి ఉండాలా అన్న విషయాన్ని ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే.
ఇది రైట్ అన్నటువంటి మాట ఇక్కడ తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. అంటే ఇక్కడ పిల్లలు తల్లిదండ్రులకి విధేయత చూపించడం అని అయితేనేమి, తర్వాత వచనంలో మనం చూస్తాం, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. దేవుడు 10 ఆజ్ఞలు మోషే గారి ద్వారా ఆయన నిర్గమకాండం 20వ అధ్యాయంలో అనుగ్రహించి ఉండడాన్ని మనం గమనిస్తాం. ఈ 10 ఆజ్ఞల్లో నీ తల్లిదండ్రులకి విధేయత చూపించడం లేదా నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు అనేటువంటి ఈ వాగ్దానము ఆ 10 ఆజ్ఞల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా, లేకపోతే 10 ఆజ్ఞల్లో ఒకటిగా ఉందన్న విషయాన్ని, వాగ్దానముతో కూడినటువంటి ఆజ్ఞగా అది ఉందన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు జ్ఞాపకం చేస్తుండడాన్ని మనం గమనిస్తాం. ఇక్కడ విధేయత చూపించడం, తర్వాత సన్మానించడం అనేటువంటి రెండు మాటల్ని మనం గమనిస్తాం. విధేయత చూపించడం అన్నటువంటిది కేవలము మాట వినడం మాత్రమే కాదు, కానీ ఆ మాట వినడం అన్నటువంటిది మనము వారి మీద ఉన్న గౌరవంతో, గౌరవ భావంతో మనం విధేయత చూపించాలి. కొన్నిసార్లు విధేయత ఉంటుంది, కానీ వారి మీద గౌరవము లేనటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. ఆ విధంగా కాకుండా వారిని తల్లిదండ్రుల మీద గౌరవంతో విధేయత చూపించాలి అన్న విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో తల్లిదండ్రులకి పిల్లలు అన్ని విషయాల్లో విధేయత చూపించాల్సినటువంటి వారుగా ఉన్నారన్న విషయాన్ని మనం గమనించాలి. యేసు ప్రభు వారు దీనికి గొప్ప మాదిరిగా ఉన్నారన్న విషయాన్ని మనం గమనిస్తాం. యోహాను సువార్త 19వ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఎంతో వేదన భరితమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆయన శిలువ మీద ఉన్నారు. ఆయన ఎంతో బాధని అనుభవిస్తున్నటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా తన తల్లి విషయంలో ఆయన బాధ్యత తీసుకున్నటువంటి వారుగా, ఆమెను గౌరవిస్తున్నటువంటి వారుగా యేసు ప్రభు వారు ఉన్నారన్న విషయాన్ని మనం గమనిస్తాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాల్లో మనం గమనించినట్లయితే, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసు ప్రభు వారు తన బాధ్యతను మర్చిపోలేదు. తన తల్లి పట్ల ఆమె యొక్క గౌరవాన్ని ఆయన చూపిస్తున్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఆమె యొక్క బాధ్యతని యేసు ప్రభు వారు మర్చిపోకుండా దాన్ని చివరి దశలో కూడా దాన్ని ఆయన పాటిస్తూ ఉండడాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ రెండు ప్రాముఖ్యమైనటువంటి అంశాలుగా ఉన్నాయన్న విషయాన్ని మనం గమనిస్తాం. యేసు ప్రభు వారు శాస్త్రులు పరిసయ్యుల్ని ఇదే అంశాన్ని గురించి వారిని గద్దిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని కూడా దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. దేవుడిచ్చినటువంటి ఈ ఆజ్ఞను శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తున్నారంటే దాన్ని తమ యొక్క పారంపర్య ఆచారాన్ని బట్టి దేవుని యొక్క ఆ ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞను వారు పక్కన పెట్టి ఉన్నారన్న అంశాన్ని బట్టి యేసుప్రభువారు వారిని గద్దిస్తున్నట్లుగా మనం మార్కు సువార్త 7వ అధ్యాయంలో మనం చూస్తాం. మార్కు 7:8 వచనాన్ని మనం గమనించినట్లయితే, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. అట్లే 11 నుండి 13 వరకు మనం చదివినట్లయితే, అయినను మీరు, లేదా 10వ వచనాన్ని చదువుతున్నాను, నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెనని అయినను మోషే చెప్పెను కదా. అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కోర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమీయూ చేయనీయక మీరు నియమించిన మీ పారంపర్యాచారం వలన దేవుని వాక్యమును నిరర్థకము చేయుదురు. ఈ శాస్త్రులు పరిసయ్యులు ప్రవర్తిస్తున్నటువంటి విధానాన్ని గురించి యేసుప్రభువారు వారిని గద్దిస్తుండడాన్ని మనం గమనిస్తాం. దేవుడిచ్చిన డైరెక్ట్ ఆజ్ఞను వారు మిస్ఇంటర్ప్రిట్ చేసినట్లుగా, వారు వేరే రకమైనటువంటి ఆ యొక్క అర్థాన్ని చెప్తూ దేవుని యొక్క ఆజ్ఞను వారు నిరర్థకం చేసినట్లుగా మనం ఇక్కడ గమనిస్తుంటున్నాం. తల్లిదండ్రులు పిల్లలకి ఎంతో ప్రయాసపడి వారిని పెంచిన వారుగా, పోషించినటువంటి వారుగా ఉన్నారన్న విషయాన్ని మనం గమనిస్తాం. అయితే తల్లిదండ్రులు కుమారుని దగ్గరికి వచ్చి, అయ్యా మాకు పలాని అవసరం ఉంది లేదా పలాని వస్తువు కావాలి అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, శాస్త్రులు కావచ్చు పరిసయ్యులు కావచ్చు, కోర్బాను అని చెప్తున్నారు. అది దేవార్పితం కాబట్టి నేను నీకు ఇవ్వలేను అనేటువంటి ఆ యొక్క పరిస్థితిని వారు తల్లిదండ్రులతో తెలియజేస్తున్నట్లుగా, వారికి సహాయం చేయకుండా, ఏ రకంగా వారికి ప్రయోజనాన్ని చేకూర్చకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి విషయాన్ని బట్టి యేసుప్రభు వారు వారిని గద్దిస్తుండడాన్ని ఇక్కడ మనం గమనిస్తుంటున్నాం. కాబట్టి తల్లిదండ్రులకి పిల్లలు అన్ని విషయాల్లో విధేయత చూపించాల్సినటువంటి అవసరాన్ని, వారిని సన్మానించాల్సినటువంటి అవసరాన్ని, వారిని గౌరవించాల్సినటువంటి అవసరాన్ని మనం గమనిస్తాం. చాలా మంది ఈ రోజుల్లో అయితేనేమి, ఆ రోజుల్లో అయితేనేమి తల్లిదండ్రుల్ని ఎంతో చులకనగా భావించటం, వారిని అగౌరవపరచడం, వారిని సంబోధించే విషయంలో కూడా తక్కువ చేసి వారిని సంబోధించడం, ఇలాంటి పరిస్థితి సందర్భాలు మనం అనేకం మనం చూస్తూనే ఉంటాం. అయితే దేవుని వాక్యం స్పష్టంగా చెప్పేది వారిని మనం గౌరవించాలి, వారిని మనం వారికి విధేయత చూపించాలన్న విషయాన్ని మనం గమనిస్తాం. అయితే ఇక్కడ ఆయన చెప్తున్నారు, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇప్పుడు మనం చదివినట్లుగా మార్కు సువార్త 7వ అధ్యాయంలో ఎవరైతే తల్లిదండ్రుల్ని గౌరవించని వారుగా ఉన్నారో, వారిని దూషించే వారుగా ఉన్నారో, వారు మరణానికి లోనయ్యేటువంటి వారుగా ఉన్నారు. వారిని రాళ్లతో కొట్టి చంపాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఆ మరణాన్ని వాళ్ళు తప్పించుకోవాలి అని అంటే, వారు దీర్ఘాయుషు కలిగిన వారుగా ఉండాలి అంటే తల్లిదండ్రులకు లోబడాలి, వారిని గౌరవించాల్సినటువంటి వారుగా ఉన్నారన్న విషయాన్ని మనం గమనిస్తాం. చాలాసార్లు పిల్లలు తల్లిదండ్రులకి లోబడికి ఉండకపోవడాన్ని బట్టి అనేక ఇబ్బందుల్లో వారు చిక్కుకునేటువంటి వారుగా, మరణానికి లోనయ్యేటువంటి వారుగా కూడా ఉంటారన్న విషయాన్ని మనం గమనిస్తాం. నాయనా ఇది చేయొద్దు, ఇట్లా వెళ్ళొద్దు, నువ్వు లేదా సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు, వీళ్ళతో సహవాసం చేయొద్దు అని తల్లిదండ్రులు చాలాసార్లు పిల్లలకి చెప్పేవారుగా, వారిని హెచ్చరించేటువంటి వారుగా ఉంటారు. అయితే తల్లిదండ్రులు వారిని పట్టించుకోకుండా వారి యొక్క మాటని వారు తిరస్కరించి అనేక ఇబ్బందుల్లో పడేటువంటి వారుగా, లేదా చెరసాలకు వెళ్ళేటువంటి వారుగా, లేదా మరణాన్ని అనుభవించేటువంటి వారుగా అనేక మందిని మనం చాలా మన చుట్టుప్రక్కల అయితేనేమి అనేక ప్రాంతాల్లో మనం చూస్తూనే ఉంటాం. సో దేవుని చెప్పిన ఆజ్ఞకు వారు అవిధేయత చూపించడం ద్వారా, తల్లిదండ్రులకు లోబడకపోవడం వల్ల అనేక ఇబ్బందుల్లో చిక్కుల్లో పడి వారు తమ ఆయుష్ని తగ్గించుకునేటువంటి వారిని అనేక మందిని మనం చూస్తాం. అయితే మనము గమనించాల్సినటువంటిది, తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విషయంలో ఎంతో బాధ్యత తీసుకునేవారుగా, పుట్టినప్పటి నుండి వారికి అవసరమైన ఆహారం ఇవ్వడం కావచ్చు, వారికి వస్తువులు ఇవ్వడం కావచ్చు, బుక్స్ అయితేనేమి, ఆ విధంగా వారు ఎంతో టైంని వారి పట్ల స్పెండ్ చేసి ఎంతో బాధ్యత వారి విషయంలో తీసుకొని వారిని పెంచి పోషించేటువంటి వారుగా ఉన్నారన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వీటన్నిటిని జ్ఞాపకం చేసుకుని పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవించేవారుగా, వారికి విధేయత చూపించాల్సినటువంటి వారుగా ఉండాలి అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగానే 4వ వచనాన్ని మనం గమనిస్తే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఇక్కడ పౌలు గారు తండ్రుల్ని మాత్రమే సంబోధిస్తున్న ఉన్నటువంటి వారుగా మనం చూస్తాం. ముఖ్యంగా తల్లి పిల్లల విషయంలో ఎంత శ్రద్ధ తీసుకుని ఎంతో వారి పట్ల జాగ్రత్త కలిగి వారిని సంరక్షించేటువంటి బాధ్యత ఎక్కువగా తల్లి తీసుకుంటుంది. కానీ ఇక్కడ పౌలు గారు తండ్రులకి ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఆయన తండ్రులకి చెప్పడానికి కొన్ని కారణాలని మనం చూడొచ్చు. అందులో ఒకటి, చాలాసార్లు తండ్రులు పూర్తిగా పిల్లల్ని పెంచే బాధ్యత తల్లిదే అనేటువంటి భావన కలిగి ఉన్నటువంటి వారుగా ఉంటారు. నేను సంపాదిస్తున్నాను కాబట్టి, అవసరమైనవన్నీ నేను తెచ్చి ఇస్తున్నాను కాబట్టి పిల్లల్ని పెంచే బాధ్యత నీదే అని కొన్నిసార్లు తల్లికి తండ్రులు చెప్పేటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. అది ఒక కారణం. రెండోది, తండ్రులు కొంత ఏమంటారు, పిల్లల్ని గద్దించేటువంటి వారుగా, వారిని భయపెట్టేటువంటి వారుగా కూడా కొన్నిసార్లు మనం చూస్తాం. వారి వాయిస్ కొంచెం పెద్దగా ఉంటుంది అన్న విషయాన్ని మనం చూస్తాం. అందుకే పిల్లలకి కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. సో వారిని మనం చెప్పే మాటలు వారిని గద్దించడం, లేకపోతే వారిని డిస్కరేజ్ చేసే పరిస్థితి, వారిని భయానికి లోను చేసే పరిస్థితి కలుగ చేయకుండా వారిని ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలన్నటువంటి విషయాన్ని పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నాడని మనం గమనిస్తాం. మూడో రీజన్ మనం గమనించినట్లయితే, తండ్రి కుటుంబానికి పెద్ద.
హెడ్గా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని చూస్తాము. ఆ కారణాన్ని బట్టి కూడా ఇక్కడ దేవుని వాక్యంలో తండ్రులారా అని సంబోధించడాన్ని గురించి మనం చూస్తాం. సో పిల్లలకి కోపము రేపక, వారిని డిస్కరేజ్ చేయకుండా వారిని ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను వారిని పెంచాలి. పెంచుడి అనేటువంటి మాట వారు అభివృద్ధిలోనికి తీసుకొని రావడం, పిల్లల్ని వారు ప్రయోజకులు అవడం కొరకై వారిని పెంచి పోషించాల్సినటువంటి బాధ్యతల గురించి దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. వారు తమను తాము పోషించుకోగలిగేవారుగా, వారు సంఘానికి ఉపయోగపడేవారుగా, సమాజానికి ఉపయోగపడేవారుగా, ప్రయోజకులు అవడం కొరకై వారిని పెంచవలసినటువంటి బాధ్యత తండ్రుల మీద ఉంది అన్న విషయాన్ని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. ఏ విధంగా కూడా వారిని డిస్కరేజ్ చేసే మాటలు, వారిని వారు బాధకి లోనయ్యేటువంటి మాటలు కాకుండా వారిని దేవుని బట్టి, దేవుని యొక్క శిక్షలో, బోధలో, దేవుని వాక్యాన్ని వాళ్ళకి నేర్పించడం అయితేనేమి, దేవుని అందలి భయభక్తుల్లో వారిని పెంచడం అనేటువంటి బాధ్యత తండ్రి తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. 5వ వచనం నుండి 8వ వచనాల వరకు ఉన్నటువంటి భాగాన్ని మనం గమనిస్తే దాసులు తర్వాత యజమానుల గురించి ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైయుండుడి. మనుషులను సంతోషపెట్టు వారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరెరుగుదురు. ఇక్కడ 3 టైమ్స్ వారు ఏ కారణాన్ని బట్టి తమ యజమానులకి లోబడి ఉండాలో ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు. ఒకటి మనం గమనిస్తే 5వ వచనంలో క్రీస్తునకు వలె అనేటువంటి మాట మనం చూస్తాం. ప్రభువునకు చేసినట్లు, క్రీస్తునకు వలె చేయాలి. 7వ వచనంలో ఆయన అంటాడు, ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. అట్లే 8వ వచనంలో కూడా ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరెరుగుదురు. అంటే మనము మన యజమానులకి పని చేస్తున్నప్పటికీ కూడా మనము యేసు ప్రభువుకు చేస్తున్నట్లుగా, యేసు ప్రభువుకి మనం ఏ విధంగా గౌరవంతో పని చేస్తామో ఆ రకమైనటువంటి గౌరవంతో, భయముతో, వణుకుతో మన యజమానులకి మనము పని చేయాల్సినటువంటి అవసరాన్ని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. చాలా మంది పని అనేటువంటిది అది శాపము, లేకపోతే పని అనేటువంటి దేవుని యొక్క శిక్ష వలన వచ్చింది అనేటువంటి భావాన్ని కలిగిన వారుగా ఉంటారు. అంటే ఇక్కడ మనం గమనించాలి, ఆదికాండంలో కూడా ఆదాము హవ్వలు పాపము చేయకముందే దేవుడు వారిని పనికి అప్పగించినట్లుగా ఆ యొక్క భూమిని సేద్యం చేయడం కొరకై దేవుడు ముందుగానే దేవుని యొక్క గార్డెన్ని చూసుకోవడం కొరకైన బాధ్యతని, పనిని దేవుడు ఆదాముకి ముందుగానే పాపం చేయక ముందే ఇచ్చాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి పనిని ఎంతో గౌరవంతో మనం నిర్వర్తించాల్సినటువంటి వారంగా ఉన్నామన్న విషయాన్ని, ఏ పని చేస్తున్నప్పటికీ అది ప్రైవేట్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, అది చిన్నదా పెద్దదా అనేది అంత సంబంధం లేకుండా గౌరవంతో, భయంతో, భక్తితో మనకు దేవుడు అప్పగించినటువంటి పనిని మనం నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనుషులను సంతోషపెట్టు వారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి అన్న మాటను దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆ విధంగానే 9వ వచనం మనం గమనిస్తే యజమానులు, క్రైస్తవులైనటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వారు తమ దాసుల విషయంలో ప్రవర్తించాల్సిన విధానాన్ని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. అందరికీ యజమానుడైన వారు ప్రభు. ఆయన అందరికీ ప్రతిఫలాన్ని ఇచ్చేవాడు. యజమానులకైతేనేమి, దాసులకైతేనేమి అందరికీ పక్షపాతము లేకుండా సహాయం చేసేవాడు, ప్రతిఫలం ఇచ్చేటువంటి వాడు దేవుడు. కాబట్టి ఇక్కడ విశ్వాసులైన యజమానుల గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఇక్కడ అవిశ్వాసి అయిన యజమానుడు ఈ విధంగా చేయాలని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అయితే విశ్వాసి అయినటువంటి యజమానులు తమ దాసుల విషయంలో ఎలాంటి భావన కలిగి ఉండాలో ఇక్కడ ఆయన తెలియజేస్తున్నాడని మనం గమనిస్తాం. ఇక్కడ చెప్పిన అన్ని విషయాలకి లింక్ అయినటువంటి మాట ఏంటంటే క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ఈ మాటను బట్టి తర్వాత మాటలు అన్నీ కూడా ఇక్కడ భర్త భార్యకు లోబడి ఉండడం కావచ్చు, భార్య భర్తకు లోబడి ఉండడం కావచ్చు, పిల్లలు తల్లిదండ్రులకు విధేయత చూపించడం కావచ్చు, తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి పోషించేటువంటి విషయంలో కావచ్చు, దాసులు యజమానులకి లోబడడం కావచ్చు, యజమానులు వారి విషయంలో సరిగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా క్రీస్తునందలి భయముతో ఒకరికొకడు లోబడి ఉండటం ద్వారా వీటన్నిటిని మనం నిర్వర్తించాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనం ఎప్పుడైతే ఈ యొక్క దేవుడు చెప్పిన ఆజ్ఞకు లోబడే వారంగా ఉంటామో అప్పుడు మనం మనకు అప్పగించబడిన పనిని చక్కగా నిర్వర్తించేటువంటి వారంగా ఉంటామన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునితో మనకి ఎప్పుడైతే సరైన సంబంధం ఉంటుందో, అంటే దేవుడు చెప్పిన ఆజ్ఞకు లోబడి మనం ఒకరికొకరు లోబడడానికి ఎప్పుడైతే మనం తీర్మానం చేసుకుంటామో అప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, మనకున్న రిలేషన్షిప్స్ విషయంలో, మన సంబంధ బాంధవ్య విషయంలో, కుటుంబంలో కావచ్చు, మనం వర్క్ ప్లేస్లో కావచ్చు, అన్నిట్లో కూడా మనం చక్కగా ప్రవర్తించేవారుగా, మన సంబంధాల్ని చక్కగా మనం కొనసాగించేటువంటి వారుగా ఉంటామన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి స్మూత్గా మన రిలేషన్స్ ముందుకెళ్ళాలి అని అంటే మనం ఒకరికొకరు లోబడి ఉండటం ద్వారా మన రిలేషన్షిప్స్ అన్నటువంటివి స్మూత్గా ఉండడానికి, మనం చక్కగా ముందుకు వెళ్ళడానికి అవి మనకు ఎంతైనా సహాయం చేస్తాయి అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగా చేయడానికి దేవుడు తన కృప మనకు అనుగ్రహించును గాక.